హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు మన ఛానల్లో ఈ వీడియో వచ్చేసి అయితే కార్తీక పౌర్ణమి పూజా విధానం. ఆల్రెడీ మీరు టైటిల్ చూసే వీడియోలోకి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే నేను ఎలా ఏ విధంగా చేశాననేది మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఒకవేళ ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్దాము. అసలు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ఎందుకు వెలిగిస్తారు, అసలు ఈ కార్తీక పౌర్ణమి నాడు పూజా విధానం ఏంటి, అసలు మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటాము ఏంటి అనేది అయితే క్లారిటీగా మీకైతే పూసగుచ్చినట్టుగా చెప్తానండి. అసలు ఈ పూజా విధానం స్టార్టింగ్ స్టార్టింగ్ నేనైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేసానండి. అప్పటి వరకు అయితే ఫుల్ చలిగా ఉంది, ఏమో చీకటిగా ఉంది. సో అయినా పర్లేదు లేవాలి, పూజ చెయ్యాలి అని చెప్పేసి అయితే గబగబా పూజ అంతా చేసుకోవడానికైతే ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ చేసేసాను. బయట చాలా ఓపెన్ ప్లేస్గా ఉంది కదా, సో దాన్ని అంతా కడిగేసి మంచిగా ముగ్గులు పెట్టేసుకొని అందరం తలంటు స్నానం చేశాక తర్వాతకైతే సో పూజా రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టాక మా వారు వచ్చేసి అయితే దీపం పెడుతున్నారు. సో నేనంతా ఏంటంటే ఆయనకు అప్పచెప్పడం ఏంటంటే, సో ఇంటి యజమాని దీపం పెట్టడం వల్ల అంటే పూజ చేయడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పుణ్యం వస్తుందంట. అంటే ఆడవాళ్ళు చేసిన దానికంటే మగవాళ్ళు చేస్తేనే ఎక్కువ ప్రతిఫలం ఉంటుందంట. అందుకనే సో అన్నీ నీట్గా చేసేసాక తర్వాతకి సో ఆయనకు ఆ పని అయితే చెప్తాను. ఎందుకంటే భార్య చేస్తే అయితే భార్యకు ఒక్కదానికే పుణ్యం వస్తుందంట. భర్త చేయడం వల్ల ఇంట్లో వాళ్ళందరికీ అంటే పిల్లలకి లైక్ భార్యకు అందరికీ పుణ్యం వస్తుందని చెప్పేసి అది నేను విన్నాను. సో అందుకనే తనతోటే నేను ఈ పని చేయించాను. సో ఇక్కడైతే పూజ అనేది మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాక తర్వాతకైతే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి కదా. సో తులసి చెట్టు దగ్గరికి అయితే ఇవన్నీ మంచిగా ప్రమిదలన్నీ కడిగేసి బొట్టు పెట్టేసుకొని, అలాగే నాకు ఇక్కడ ఉసిరి కొమ్మ అండి ముందు రోజే తీసుకొచ్చుకున్నాను. దానికైతే చాలా చిన్నగా ఉసిరికాయలు ఉన్నాయి. సో అవన్నీ రెడీ చేశాను, ఉసిరి దీపాలు. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు ఏంటంటే సంవత్సరంలో ఉండే రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి సంవత్సరం మొత్తం మనమైతే పూజ చేయకుండా కొన్ని రోజులు మిస్ అయిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా మనకి ఈ రోజు ఆ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించడం వల్ల ఇయర్లీ మొత్తం పూజ చేసినంత ఫలితం అనేది దక్కుతుందంట. అది కూడా ఇంటి యజమానితో వెలిగించడం వల్ల ఇంకింత మరింత పుణ్యం వస్తుందంట. సో మేమైతే అలా కాకుండా మేమైతే తలా ఒక కట్ట తీసుకొచ్చుకున్నాము. మీ మా ఇంట్లో అయితే మేమైతే సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నాము. సో అందరికీ తలా ఒక కట్ట మూడు వందల అరవై ఐదు వత్తుల కట్ట తీసుకొచ్చి అయితే వెలిగించాలని చెప్పేసి నేనైతే లాస్ట్ ఇయర్ కూడా అలాగే దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి నేనైతే ఇలానే చేస్తున్నాను. కాకపోతే కొందరు గుళ్ళోకి వెళ్ళి నేను వెలిగిస్తూ ఉంటారు, లేదంటే ఈవినింగ్ టైంలో వెలిగిస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎర్లీ మార్నింగే చేస్తున్నాను ప్రతిసారి అయితే.
ఎప్పుడైనా నేను తులసి కోట దగ్గరనే ఒక ఉసిరి కొమ్మ తీసుకొచ్చుకొని ఆ తులసి కోటల్లోనే ఉసిరి కొమ్మ పెట్టేసుకొని నేనైతే పూజ చేసుకుంటూ ఉంటానండి. అది మన ఇష్టము, మన ఓపిక. ఒకవేళ మీరు గుడికి వెళ్ళి వెలిగించాలి అనుకుంటే అదైనా పర్లేదు. సో శివాలయము మీ దగ్గరలో శివాలయం ఏదైనా ఉన్నా అక్కడికి వెళ్ళొచ్చు, లేకపోతే అమ్మవారి టెంపుల్ ఉన్నా కూడా వెళ్ళొచ్చు. చాలామంది టెంపుల్లోకి వెళ్ళేసి దీపాలు వెలిగిస్తూ ఉంటారు, కానీ నాకు ఎందుకో అలా నచ్చదు. అంటే వెళ్ళొచ్చు, బట్ నాకు ఇంట్లోనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అందరం ఉంటాము, మన ఇంటి ముందు మనం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అయితే గుడికి వెళ్ళాలన్నా చాలామందికి దగ్గరలో గుడి అనేది ఇంటి దగ్గరలో ఎవరికి ఉండకపోవచ్చు. అందరం వెళ్ళాలంటే అంత ఎర్లీ మార్నింగ్ అంటే అస్సలు కుదరకపోవచ్చు. సో నాకు అందుకనే నాకు ఇంటి ముందు తులసి కోట దగ్గర వెలిగించడమే ఫస్ట్ నుండి నేను అలాగే మొక్కుకున్నాను. సో నేను అదే ప్రకారంగా చేస్తూ వస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ ముందుగానే నేనైతే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులనైతే మంచిగా ఒక గిన్నెలో మంచిగా నువ్వుల నూనెతో మంచిగా నానేలా చూశాను. సో ఇప్పుడు మనకేంటంటే వత్తి వెలిగించగానే మంచిగా వెలిగిపోతూ ఉంటుంది కాబట్టి దానిపైన ఎంచలైతే నేనైతే ఒక ఆరతి కర్పూరం బిళ్ళ అయితే నేను పెడుతున్నానండి.
సో ఇక్కడ
ఇక్కడ మేము సెవెన్ మెంబర్స్ ఉన్నామని చెప్పాను కదా. ఈలోపు ఇవన్నీ రెడీ చేసే లోపు అయితే పిల్లలు అందరూ స్నానం చేసి అయితే రెడీ అయ్యి వచ్చారు. నేనైతే మా వారు నేను ఫస్ట్ స్నానం చేశాక ఇవన్నీ సిద్ధం చేసుకున్నాము. ఈలోపు పిల్లలు వచ్చాక అందరం ఒకసారి ఈ వత్తులు అనేది వెలిగించవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ నేనైతే ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. ఇక్కడ పువ్వొత్తులు అయితే నేను చేతితోటే వేసుకున్నాను, చేసుకున్నాను వాటినైతే. సో ఇక్కడ గాలి అయితే బాగా వస్తుంది. అసలు ఎంత పరీక్షించిందంటే నన్ను శివయ్య అయితే చాలా వరకు అది వెలిగిస్తున్న కొద్దీ గాలికైతే ఆరిపోతూ సారీ కొండెక్కుతూ వస్తూ ఉన్నాయి. అయినా పర్లేదని చెప్పేసి చాలాసార్లు ట్రై చేశాను, మొత్తానికైతే సాధించేశాను. ఒక్కొక్కరిగా అని చెప్పాను కదా. ఫస్ట్ ఇంటి యజమాని అయిన మా వారితో అయితే ఫస్ట్ అయితే వత్తుల కట్టను మూడు వందల అరవై ఐదు వత్తుల కట్టనైతే వెలిగించేశాను. ఇలాంటి మంచి ఫలితం ఉన్న డేని ఎవరైనా మిస్ అవుతారా చెప్పండి. ఒకవేళ ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరికైనా లేడీస్కి పడని వాళ్ళు కొంచెం మళ్ళీ ఈ కార్తీక పౌర్ణమి మనకు మాసం అనేది నెల రోజులు నడుస్తుంది కాబట్టి తర్వాతకి ఏదైనా ఒక మంచి రోజు చూసుకొనైనా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చండి. ఇదే ఒక్క రోజు వెలిగించాలని అయితే ఏమీ లేదు. కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా మనం వెలిగించవచ్చు. కాకపోతే ఈ రోజు ఓకే అనుకున్న వాళ్ళైతే వెలిగిస్తే ఇంకా చాలా మంచిది.
అప్పుడప్పుడు
అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అంటే కొందరు కొందరు అంటే ఎలా లైక్ అంటే పూజ చేయకుండా బద్ధకస్తులుగా ఉండే వాళ్ళ కోసమే ఆ దేవుడు మనకి ఇలాంటి ఒక రోజంటూ సృష్టించాడేమో కావచ్చు అని చెప్పేసి. ఎందుకంటే కొందరికి అది పూజ చేయడం కూడా మరీ బద్ధకంగా ఫీల్ అయిపోతూ ఉంటారు కాబట్టి. సో అందుకనే మూడు వందల అరవై ఐదు రోజులు మనము పూజ చేసినంత సమానంగానే వస్తుంది ఫలితం అని చెప్పేసి ఈ కార్తీక పౌర్ణమి అనేది మన కోసమే ఆ దేవుడు సృష్టించినట్టున్నాడు. సో అందుకనే నాకు భలే అనిపిస్తుంది. అంటే లైక్ నేనని కాదు చెప్తున్నాను, చాలా వరకు చాలామంది అయితే ఇంట్లో పూజ చేయడానికి చాలా బద్ధకంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇల్లంతా క్లీన్ చేసుకొని అవన్నీ చేయాలంటే పని అంటే యాష్టపడే వాళ్ళకైతే ఈ రోజైతే the best అని చెప్తాను నేనైతే. అంతే కదా నేను చెప్పింది. సో నాకంటే బద్ధకం అంటూ ఏం లేదండి, ఎంత పనైనా సరే నేనైతే ఫాస్ట్గానే చేసుకుంటూ వస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ నేను సిక్స్ థర్టీ వరకు అయితే పూజ అనేది అయితే కంప్లీట్ చేసేసాను. ఫోర్ ఓ క్లాక్ ఏమో లేసాను. సో సిక్స్ థర్టీ వరకు అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏంటంటే సూర్యోదయం అయింది, బట్ సూర్యుడు రాలేదు ఇంకా. సూర్యోదయం ముందే నేనైతే వత్తులైతే వెలిగించేశాను, కాకపోతే తెల్లవారిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతకీ మన పూ పూజా వీడియో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. Thank you.